హలో అండి, నేను మీ సురేఖ. మీకు ఈరోజు లైవ్ లేదు, వీడియోనే ఈరోజు, ఓకేనా? కొంచెం పనిలో ఉన్నాము అందుకని, ఓకేనా? ఈరోజు మనకు అన్నీ కూడా మంచి మంచి వెరైటీస్ చూపిస్తాను చక్కగా. అంటే అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్, అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. చాలా మంచి రీజనబుల్ రేట్లో ఉన్నాయి. చక్కటి ఆఫర్స్ అని అంటలేదు, అఫోర్డబుల్ ప్రైస్లో మనం పెట్టే ప్రైస్ని మీరు ఎక్కడైనా సరే కంపేర్ చేసుకోండి, అంత రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఈరోజు శారీస్ అన్నీ కూడా అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్నది పటాన్ పటోలా. ఇది అసలు బయట అయితే మీకు 3000 ఆ రేట్లో ఉన్నాయన్నమాట శారీస్. ఇవన్నీ కూడా మనం మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. ఇలాంటి మంచి వెరైటీస్ కోసం ఈ వీడియో అంత లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సరేనా? ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? పటాన్ పటోలా శారీస్ సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పటాన్ పటోలాస్ మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం శారీస్గా యూస్ చేసుకోవచ్చు, మనం కట్టుకుంటానికి, పెట్టుబడులకి కూడా బాగుంటుంది. మనకి చక్కగా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి, పెట్టుబడులకి బాగుంటుంది. చక్కగా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా చక్కగా పిల్లలకి, కిడ్స్కి లంగాలు కుట్టించవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించవచ్చు. మనకి హాఫ్ శారీ సెట్ అయితే కనుక చక్కగా ఒక సెట్ అయిపోతుంది, సరేనా? ఒక ఓణి ఒకటి మనం హాఫ్ శారీ బయట తీసుకుంటే లంగా బ్లౌజ్ దీనిలో వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి చక్కగా. మనకి శారీ అంతా కూడా వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు, ఇదంతా కూడా వీవింగ్ అనమాట. క్లోజప్ చూస్తున్నారు కదా, క్లోజప్ చూపించమ్మా. ఇదంతా చూసారు కదా, వీవింగ్ అనమాట. జరీ మంచి మీనాకారి వర్క్. ఇవన్నీ కూడా 3250 ఉన్నటువంటి శారీస్ అనమాట. మనం మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు అసలు? గెస్ చెయ్యండి చూద్దాం. ప్రైస్ ఎంత పెట్టాం? 1250, ఓన్లీ 1250. 1250లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనం ఎనీ పర్పస్ అనమాట, చక్కగా ఎలాగైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి పళ్ళు కూడా క్లోజప్ చూపి, చాలా బాగుంది పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి చూసారా ఎంత చక్కగా ఉంది. అంతా కూడా వీవింగ్ అనమాట. ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే ఉంది బుట్ట, చూసారా? వీవింగ్, ప్రింటింగ్ కాదు, వీవింగ్ అనమాట, ఓకేనా? ప్రింటింగ్ అనుకుంటున్నారేమో తక్కువకి ఇస్తున్నారని చెప్పేసి తక్కువ మనకి తక్కువ అంచనా వేయద్దు. క్లాత్ గురించి కానీ మనము తక్కువకి ఇస్తున్నాం అంతవరకే, అంతేగాని క్లాత్ గురించి కానీ ఏది కూడా ఎక్కడా కూడా మీకు ఏది ఉండదు. అంతా కూడా గ్యారంటీ ఫ్యాబ్రిక్, అంతా కూడా వీవింగ్ అనమాట, పటోలా వీవింగ్. మీకు ఉల్టా చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా పటోలా వీవింగ్ చూసారా? పటోలా వీవింగ్ అనమాట, ప్రింట్ కాదు ఇది. 1250 మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి, ఎఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. చక్కటి మంచి కలెక్షన్.
రెడ్ కలర్ పటాన్ పటోలా శారీస్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అంతా కూడా వీవింగ్ అన్నమాట. చక్కటి మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చేస్తుంది. Mustard yellow border, weaving border, zari. Closeup చూపించమా చక్కగా చూసారు. అంతా కూడా జెరీ వీవింగ్ వచ్చేసింది, మధ్యలో సిల్వర్తో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. వర్త్ బయింగ్ అనమాట ఇవన్నీ కూడా. 1250 అంటే వర్త్ బయింగ్. ఇవన్నీ కూడా మనకి పిల్లలకి, కిడ్స్కి, లంగాలకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి అన్నిటికీ కూడా యూస్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్ అనమాట ఇవన్నీ కూడా. మనకి ఇదంతా కూడా పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి చక్కటి బుటీస్ వచ్చేసింది. ఇది బ్లౌజ్. 1250, only 1250. Navy blue, navy బ్లూకి కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్ వచ్చేసింది. Elephant and peacock design border చూసారు కదా, elephant and peacock design. Closeup ఉన్నప్పుడు బ్లర్ వస్తుందేమో చూడండి ఒకసారి. క్లోజప్లో చూపించినప్పుడు బ్లర్ ఏం రావట్లేదు కదా, క్లారిటీగానే ఉందిగా. చక్కటి ఇక్కడ కూడా చూసారా, పీకాక్స్, ఎలిఫెంట్స్ వచ్చేసింది, డైమండ్స్ వచ్చేసింది, యాంటిక్ జెరీ, చక్కటి వీవింగ్ అనమాట. ఇది ప్రింటింగ్ కాదు, వీవింగ్, ఓన్లీ వీవింగ్ అనమాట. శారీస్ అన్నీ కూడా పటాన్ పటోలా శారీస్, 1250, only 1250. Super collections ఇవన్నీ కూడా. పళ్ళు బ్యూటిఫుల్ పళ్ళు, బ్లౌజ్ చక్కగా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. చక్కటి వైన్ కలర్, మజెంటా వచ్చినటువంటి వైన్ కలర్, గ్రీన్ బార్డర్ వచ్చేసింది. గ్రీన్ బార్డర్, మజెంటా వచ్చిన wine colour, green border, elephant and peacock flower వచ్చేసింది చక్కగా. అంతా కూడా డైమండ్స్ డిజైన్, గ్రీన్ బార్డర్స్ వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కటి ఫ్యాబ్రిక్, ఇది బ్లౌజ్. చక్కటి పటాన్ పటోలా, 1250 rupees, only 1250 rupees. Red colour border వచ్చేసింది 1250 రూపీస్లో. చాలా బాగుంది. మనకి జిగ్ జాగ్ లైన్స్ వచ్చేసింది, చక్కటి lines. Navy blue sari colour వచ్చేసరికి నేవీ బ్లూ వచ్చేసింది, రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది.
1250 శారీ ప్రైస్ వచ్చేసరికి మంచి రీజనబుల్ ప్రైస్. పళ్ళు చూసారు ఎంత బ్యూటిఫుల్ పళ్ళు వచ్చేసిందో, చక్కటి డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది పళ్ళు. బ్లౌజ్ అంతా కూడా, బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చక్కటి బుటా వచ్చేసింది, వీవింగ్ బుటా. బ్లౌజ్లో కూడా మనకి వీవింగ్ బుటా. ఇదంతా కూడా 1250 అంటే అసలు మనకి ఇది అన్బిలీవబుల్ ప్రైస్ అన్నమాట. ఇది ఈ ప్రైజెస్కి ఇవ్వడం మన Surekha సెలక్షన్స్లో మట్టుకే సాధ్యం ఇది. ఓకేనా? ఎందుకంటే మీరు ఎక్కడైనా సరే కంపేర్ చేసుకోండి, ఈ సారీ సేమ్ సారీ ఇలాగా వీవింగ్ సారీ 1250కి మీకు ఎక్కడా దొరకదనమాట. రెడ్ కలర్కి గ్రీన్ బార్డర్, పటాన్ పటోలా సూపర్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి మంచి 3950 ఉంటుంది ఈ శారీ ఒరిజినల్ ప్రైస్ మనకి. ఇది చక్కటి వీవర్స్ ఇచ్చారు మనకి ఈ ఆఫర్లో, వీవర్స్ ఆఫర్ అన్నమాట ఇది. సూపర్గా ఉన్న ఈ వీవర్స్ ఆఫర్లో వచ్చేసినాయి. ఇది మనం పెట్టింది ఏం కాదు, వీవర్స్ ఆఫర్లో ఉండటం వల్ల మనం ఈ రేట్కి ఇవ్వగలుగుతున్నాం. మనం కూడా చాలా మినిమం మార్జిన్ తోటి ఇస్తున్నాము, మినిమం మార్జిన్ తోటి ఇస్తున్నాం కాబట్టి మేము ఇది 4000కి అమ్మినా 4500కి అమ్మినా సరే ఓకేనే, ఎందుకంటే ఇది బయట అంత రేట్లు ఉన్నాయి కాబట్టి. కానీ మనం ఆ రేట్లకి ఇవ్వటం లేదు, వీవర్స్ ఆఫర్ ఇచ్చారు, మనం కూడా మినిమం లెస్ మార్జిన్తో ఇస్తున్నాము. ఎందుకంటే చక్కగా అఫోర్డబుల్గా ఇవ్వాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అని. లైట్ ఆరెంజ్ కలర్కి చక్కటి గ్రీన్ బార్డర్, జిగ్జాగ్ ప్యాటర్న్ అనమాట. ఇక్కత వీవింగ్ మొత్తం పటాన్ పటోలా చాలా బాగుంది. చక్కగా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి మొత్తం అంతా కూడా వీవింగ్ ప్యాటర్న్, వీవింగ్ మోడల్ అనమాట. 1250 మంచి అఫోర్డబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అనమాట ఇది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. పళ్ళు చూసారుగా ఎంత అందంగా ఉందో పళ్ళు. బ్లౌజ్ చక్కటి బుటీస్ వచ్చేసింది బ్లౌజ్ అంతా. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి చక్కటి బార్డర్, జిగ్జాగ్ ప్యాటర్న్ మొత్తం అంతా జరీ అనమాట. ఇప్పుడు ఇది నేను కట్టుకున్న శారీ, నేను కట్టుకున్నాను కదా అదే మోడల్ ఇది. చూసారుగా ఎంత చక్కగా ఉందో.
పిల్లలకి లంగాలు కుట్టించినా సరే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది ఇది ప్యాటర్న్. పళ్ళు ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి heavy blouse. 1250 only, 1250. Navy blue zigzag lines, చక్కటి లైన్స్ వచ్చేసింది మనకి. అన్నీ కూడా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా వీవర్స్ ఆఫర్ అనమాట. మంచి ఆఫర్లో ఉన్నాయి. మిస్టేక్ అసలు ఏమీ కాదు, ఏమీ లేదనమాట. అస్సలు ఏ మిస్టేక్ లేదు శారీస్లో, చాలా బాగున్నాయి. పళ్ళు, బ్లౌజ్ 1250 ఓన్లీ, 1250. సేమ్ డిజైన్లోనే మనకి రెడ్ కలర్. ఇది వచ్చేసరికి బ్లాక్ కాదు, డార్క్ గ్రే అనమాట, ఎలిఫెంట్ గ్రే. బార్డర్ వచ్చేసరికి బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రే వచ్చేసింది మనకి. ఈ రెడ్ కలర్లోనే మనకి చక్కటి జిగ్జాగ్ ప్యాటర్న్, చాలా రీజనబుల్గా ఉన్నాయి. లంగాలకి కిడ్స్ కానీ, లంగాలకు కానీ, మనకి లాంగ్ ఫ్రాక్స్ కానీ, హాఫ్ శారీ సెట్ కానీ ఎలా చేసుకున్నా సరే మనకి చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. పళ్ళు, బ్లౌజ్ చక్కటి టమాటో రెడ్ ఇది. చక్కటి పటోలా డిజైన్స్, వీవింగ్ పటాన్ పటోలా శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది శారీస్కి మనం కట్టుకుంటానికి బాగుంటుంది, పెట్టుబడులకు కూడా బాగుంటుంది. ఈ ప్రైస్లో ఇది 1250 పడుతుంది మీకు. కానీ మీరు వాళ్ళకి శారీ పెడితే మనకి 4000 రూపీస్ శారీస్ పెట్టిన ఫీలింగ్లో ఉంటారు. చాలా బాగుంటుంది. వర్త్ బయింగ్ అన్నమాట. ఇవన్నీ కూడా వర్త్ బయింగ్. 1250 ఓన్లీ. వైలెట్ కలర్కి సీ గ్రీన్ బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. బార్డర్స్ వచ్చేసరికి చూసారు ఎంత బాగున్నాయో. Violet and sea green combination, అంతా కూడా వీవింగ్. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్ అన్నమాట. వీవింగ్ ఇదంతా చూడండి, వీవింగ్ చూసారు కదా, వీవింగ్ అన్నమాట. పట్టుకునేది ఏం కాదు, వీవింగ్. ఇది ప్రింట్ కాదు, వీవింగ్. పళ్ళు, బ్లౌజ్ 1250. రెడ్ కలర్కి బ్లూ బార్డర్, బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజ్. డైమండ్స్ డిజైన్ వచ్చేసింది. వీవింగ్ స్టైల్ పటాన్ పటోలా. పటాన్ పటోలా. పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్, చక్కటి black border, red and black border అన్నమాట. చక్కగా ఉంది. బార్డర్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా కూడా బుటీస్ వచ్చింది. బ్లౌజ్ శారీ అంతా మనకి ఇలా వచ్చేసింది. పటాన్ పటోలా గ్రీన్ కలర్కి రెడ్ బార్డర్ వచ్చేసింది. ఇది రెడ్ బార్డర్, గ్రీన్ కలర్, చక్కటి వీవింగ్ అన్నమాట. పళ్ళు కూడా చూసారు ఎంత చక్కటి కలర్ఫుల్గా ఉందో. పళ్ళు కూడా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చక్కటి బుటీ వచ్చేసింది. వీవింగ్ స్టైల్ బుటీ, డైమండ్స్ బుటీ వచ్చేసింది. శారీ వచ్చేసరికి ఇది మనకి లుకింగ్. కాఫీ బ్రౌన్కి సీ గ్రీన్, కాఫీ బ్రౌన్కి సీ గ్రీన్. పళ్ళు చక్కటి కలర్ఫుల్గా ఉంది. మీనాకారి పళ్ళు, చక్కటి మీనాకారి వర్క్ అన్నమాట. చూసారుగా ఎంత బాగుందో పై మీనాకారి పళ్ళు. 1250 ఓన్లీ, 1250. 1250కి ఇస్తున్నాం అని చెప్పి క్వాలిటీ గురించి మీరేమో ఇది అవ్వద్దు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Red and navy blue, red and navy blue. పళ్ళు మీనాకారి, చక్కటి మీనాకారి వచ్చేసింది. బ్లౌజ్ శారీ అంతా కూడా మనకి చక్కటి డిజైన్. పటాన్ పటోలాస్. రామా గ్రీన్, రామా గ్రీన్కి పింక్ బార్డర్, ఇది బార్డర్, పళ్ళు. శారీ అంతా కూడా మనకి చక్కటి డైమండ్స్ డిజైన్. నేవీ బ్లూకి రెడ్ బార్డర్, నేవీ బ్లూకి రెడ్ బార్డర్ చక్కగా ఉంది. పళ్ళు చూసారు ఎంత బ్యూటిఫుల్ పళ్ళు బ్రో, చక్కటి మీనాకారి పళ్ళు వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, బుటీస్ చాలా బాగున్నాయి అసలు. ఈ బ్లౌజ్ మనకి మిక్స్ అండ్ మ్యాచ్గా చాలా వాటికి వేసుకోవచ్చు, ఈ శారీకే కాదు. Green mango silk sari, digital printed green mango silk sari. Border చూసారు ఎంత బాగుందో. Green mango silk sari digital printed అనమాట. ఇది చాలా బాగుంది. ఇది అంతా కూడా వీవింగ్ అనమాట. ఇది బార్డర్ కూడా చాలా బాగుంది, డిజిటల్ ప్రింటెడ్. పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, పళ్ళు బ్యూటిఫుల్ పళ్ళు ఉంది, వీవింగ్ పళ్ళు. పళ్ళు కూడా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇదంతా కూడా జరీ బుట్ట అనమాట.
క్లోజప్లో చూపించాము. జరీ బుట్ట, ఇదంతా కూడా జరీ బుట్ట. Green mango silk, digital printed green mango silk sari చాలా బాగుంది. చాలా కొత్త మోడల్స్, న్యూ కలెక్షన్ అనమాట. న్యూ కలెక్షన్ అయినా సరే మనం అఫోర్డబుల్ రేట్లో ఇస్తున్నాము. 2250లో చక్కటి రేట్లో ఉన్నాయి. 2250, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. Peach colour digital printed green mango silk. ఇది డోలా కాదండి, డోలా అస్సలు డోలా కాదు ఇది. మనకి టిష్యూ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. గ్రీన్ మ్యాంగో సిల్క్ చాలా చాలా బాగుంది. ఇది చూసారుగా ప్రింట్ మనకి ఎంత బాగుందో. పళ్ళు పళ్ళు చాలా బ్యూటిఫుల్ పళ్ళు. Blouse printed blouse. 2250 green mango silk. Green mango silk digital printed red colour sari. Border కూడా చాలా బ్యూటిఫుల్ బార్డర్. బార్డర్ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో, రోజెస్ డిజైన్ వచ్చేసింది. 2250లో ఉంది sari, beautiful sari. Green mango silk cloth వచ్చేసరికి గ్రీన్ మ్యాంగో సిల్క్ మనకి ఇది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బ్యాక్ ఎంత మనకు ఇట్లా చూపిస్తా ఉండండి, ఒక్క నిమిషం. ఇటు ఇటు ఓకే, చూసారు కదా, ఇది ఇలా వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ అంతా కూడా డిజైన్ వచ్చేసింది మనకి, వీవింగ్ స్టైల్. ఇది కూడా చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి డార్క్ టస్సర్ షేడ్ అనమాట, చాలా బాగుంది. చీకు కలర్, డార్క్ చీకు కలర్కి చక్కటి చూసారు ఎంత బాగుందో మనకి శారీ అంతా చూపించామా. బార్డర్ వచ్చేసరికి మనకి యాంటిక్లో వచ్చేసింది. బార్డర్ మనకి యాంటిక్ వచ్చేసింది. పళ్ళు పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో. పళ్ళు పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి జరీ కనపడుతుందా మీకు? జరీ బుటాలు వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి చూసారా మెరుస్తుందా, జరీ బుటాలు వచ్చేసింది. శారీ అంతా ఇలా వచ్చేసింది చక్కగా. చక్కటి కలర్ ఇది ద్రాక్ష లోపల కలర్ అనమాట. చక్కటి వైన్ షేడ్ అనమాట, ద్రాక్ష లోపల కలర్, డిజిటల్ ప్రింటెడ్. బార్డర్ చూసారా ఎంత బాగుందో. బార్డర్ కలర్ జరీ, బార్డర్ వచ్చేసరికి కలర్ జరీ వచ్చేసింది మనకి చక్కగా. పళ్ళు పళ్ళు ఇది పళ్ళు చాలా బాగుంది. శారీ వచ్చేసరికి చాలా బాగుంది. 2250 మంచి రీజనబుల్ ప్రైస్లో, చాలా మంచి అఫోర్డబుల్ ప్రైస్లో పెట్టాము దీన్ని.
క్రీమ్ షేడ్, చక్కటి గోల్డ్ షేడ్, క్రీమ్ షేడ్. మనకంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ వచ్చేసింది. శారీ అంతా digital sorry green mango silk అనమాట. ఇది గ్రీన్ మ్యాంగో సిల్క్. ఇది బార్డర్ చూసారుగా ఎంత బాగుందో. ఇది బార్డర్ వచ్చేసింది. చక్కటి డిజైన్. పళ్ళు కూడా మనకి యాంటీక్ జరీతో వచ్చేసింది పళ్ళు కూడా. బ్లౌజ్, ఇది బ్లౌజ్ 2250. చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో, క్లాసీ డిజైన్, డిజిటల్ ప్రింటెడ్ అనమాట. డిజైన్ చూపించాము క్లోజప్లో చక్కగా. బార్డర్ కూడా చూసారుగా ఎంత బాగుందో, చాలా బాగుంది. గ్రీన్ మ్యాంగో సిల్క్ ఇది. మీ green mango silk digital printed అనమాట. న్యూ వెరైటీ, చక్కటి అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా బాగుంది. శారీ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది శారీ. ఇవి వచ్చేసరికి మైసూర్ క్రేప్ శారీస్ చాలా బాగున్నాయి. చూసారు ఎంత బాగున్నాయో మైసూర్ క్రేప్ శారీస్. బార్డర్ మనకి చెక్స్ వచ్చేసింది. చెక్స్లో మరలా మనకి బుట్టి వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి మైసూర్ క్రేప్ శారీస్, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో 2250లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా 2250. దీనికి బ్లౌజ్ అదా, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది శారీస్కి, కాంట్రాస్ట్ బ్లౌజ్ 2250. మైసూర్ క్రేప్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి చక్కగా బాడీ హగ్గింగ్గా ఉంటుంది. మనకి సింగిల్ లేయర్లో కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ట్రాన్స్పరెన్సీ అయితే లేదు, లైట్ వెయిట్గా ఉంది. చాలా చాలా బాగున్నాయి. చక్కగా చక్కటి మైసూర్ క్రేప్లో మనకి వైన్ కలర్ సూపర్గా ఉంది కలర్ కూడా. బార్డర్స్ చూసారుగా ఎంత బాగున్నాయో బార్డర్స్, బుటీలు, చెక్స్ వచ్చేసింది. మైసూర్ క్రేప్ అనమాట. మనకు అది వరకు ప్యూర్ మైసూర్ క్రేప్స్ వచ్చేవి, ఇప్పుడు ప్యూర్ అయితే రావటం లేదు. బిన్నీ క్రేపులు మనం అప్పుడు కట్టేవాళ్ళం, బిన్నీ క్రేపులు కట్టేవాళ్ళం. బిన్నీ కంపెనీయే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మైసూర్ క్రేప్స్ అనమాట. ఇవి బెంగళూరు నుంచి మనం తెప్పించినవి. ఇవన్నీ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైస్లో 2250లో వచ్చేస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. దీనికి బ్లౌజ్ ఏదో blue violet shade, violet blue కలిసిన కలర్. ఒక యాంగిల్లో బ్లూ కనపడుతుంది మనకి, ఒక యాంగిల్లో వైలెట్ కనపడుతుంది. చక్కటి మైసూర్ క్రేప్ చాలా బాగుంది. జరీ కూడా అందంగా ఉంది. ఇది కడితే కానీ దీని అందం తెలీదు. ఈ లుకింగ్ ఇదంతా కూడా మైసూర్ క్రేప్స్ మనకి కడితే తప్పితే దీని అందం తెలియదు. అంటే తెలుస్తుంది, తెలిసిన వాళ్ళకి కడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ శారీస్. మంచి రీజనబుల్ ప్రైస్లో 2250లో ఉన్నాయి. Pink colour Mysore crepe, pink colour చాలా బాగుంది శారీ వచ్చేసరికి. బార్డర్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వచ్చింది. అసలు ఈ చెక్సే చాలా అందంగా ఉన్నాయి. ఇది చూస్తుంటే మనకి అది వరకు కట్టినటువంటి బిన్నీ క్రేప్ శారీస్ గుర్తొస్తున్నాయి. బిన్నీ క్రేప్ శారీస్ కట్టేవాళ్ళం కదా, అలా వస్తున్నాయి. క్లాత్ అయితే అంత ఇదైతే కాదు, నేను చెప్తున్నాను కదా. మనం కట్టిన బిన్నీ క్రేప్ అంత క్వాలిటీ అయితే ఇప్పుడు అసలు లేదు, కానీ ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఓకేనా? మైసూర్ క్రేప్ అంటున్నా, అందుకే నేను బిన్నీ క్రేప్ అంటలేదు. 2250, మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా బటర్ క్రేప్ శారీస్, చాలా బాగున్నాయి. బటర్ క్రేప్ శారీస్ మంచి డిజైన్ అనమాట. చూసారు కదా డిజైన్, క్లోజప్ చూపించు. చక్కటి శారీ అంతా కూడా చిన్న చిన్న సిల్వర్ బుట్టి వచ్చేసింది. మనకి బాదలా వర్క్ లాగా ఉంది, కానీ బాదలా కాదు ఇది, జింకల్ డిజైన్. బార్డర్ చూపించా, ఈ బార్డర్ చూపించే దగ్గర క్లోజప్లో చక్కగా మనకి రంకాట్ డిజైన్, రంకాట్ శారీస్ బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి రంకాట్ శారీస్ ఇవన్నీ కూడా బట్టర్ క్రేప్లో వచ్చేసినాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో, మామూలు ప్రైస్ కాదు ఇది. అసలు మీరు ఒకసారి గెస్ చేయండి ఈ ప్రైస్. బ్లౌజ్ చూపించమ్మా. చక్కటి జింకలు వచ్చేసింది, సిల్వర్ బుట్టి కూడా కనపడుతుంది కదా. శారీ అంతా కూడా ఇలాంటి సిల్వర్ బుట్టీనే వచ్చేసింది. చూసారుగా రంకాట్ శారీ చాలా చాలా బాగున్నాయి ఇవి. బటర్ క్రేప్ అసలు చూడండి, సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే మనకు వాషబుల్, మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. అట్ the same time మనకి రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి బటర్ క్రేప్ శారీస్ ఎంత అనుకుంటున్నారు అసలు చెప్పండి? 750, ఓన్లీ 750. అన్బిలీవబుల్ అనమాట. 750 ప్రైస్ వచ్చేసరికి మనకి 750లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. డైలీ కట్టుకున్నా సరే బాగుంటాయి మనకి. ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి, పెట్టుబడులకి బాగుంటాయి, మనం కట్టుకుంటానికి కూడా బాగుంటుంది. బెస్ట్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. సేమ్ రంగ్ కాట్లో గ్రే షేడ్, రంగ్ కాట్లో గ్రే షేడ్ చూసారుగా. ఇది బార్డర్ కూడా చూసారా, జింకల్ బార్డర్ వచ్చేసింది. రంగ్ కాట్లో మంచి గ్రే షేడ్లో వచ్చేసింది. పళ్ళు, బ్లౌజ్, అది బ్లౌజ్ శారీ అంతా బటర్ క్రేప్ శారీ సూపర్గా ఉంది. బటర్ క్రేప్ శారీ చాలా బాగుంది, క్లాసీగా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. రంగ్ కాట్ శారీస్ 750, ఓన్లీ 750. సూపర్ శారీస్ కదా. గ్రీన్ రంగ్ కాట్ బటర్ క్రేప్ జింకల్ డిజైన్, సిల్వర్ చుక్కలు చూసారా ఎంత బాగున్నాయో. స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. బట్టర్ అంటేనే మనకి స్మూత్గా సాఫ్ట్గా ఉండే వాటిని బటర్ పోలుస్తారు కదా. మరి బటర్ క్రేప్ అంటే కూడా అంతే కదా, అంతే స్మూత్గా అంతే సాఫ్ట్గా ఉందన్నమాట ఇవన్నీ కూడా. అందుకే బటర్ క్రేప్ అని పెట్టారు పేరు.
750. చక్కటి brown shades, brown and pink shades border, classy combinations, క్లాసీగా ఉన్నాయి సారీస్ వచ్చేసరికి. కాంబినేషన్స్ చూసారు ఎంత బాగున్నాయో. Butter crepe 750, only 750 butter crepe. Stay tuned with Surekha for many more updates and more interesting things. Okay, bye అండి, బాయ్.